హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Rakshitha's home foods. ఈరోజు easy and simple lunch box రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదే sweet corn pulao. దీన్ని చేయడం చాలా తేలిక అండ్ ఈజీ కూడా. సో దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. pulao చేయడానికి నేను ఇక్కడ 2 గ్లాసుల బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. ఈ బాస్మతి రైస్ని శుభ్రంగా 1 లేదా 2 సార్లు వాష్ చేసుకొని ఎక్కువ గట్టిగా నలుపుకుంటూ కడగొద్దు, అందులో ఉండే స్మెల్ పోతుంది కాబట్టి 1 లేదా 2 సార్లు వాష్ చేసుకొని దానిలో తగినన్ని వాటర్ పోసుకొని ఒక 1 అవర్ అయినా సోక్ చేసుకోవాలి. టైం లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ వరకు సోక్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఈ పులావ్ని నేను ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను. నేను ఇక్కడ తక్కువ ఆయిల్ని యూజ్ చేసి ఈ pulao ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీనికోసం ఒక స్పూను నెయ్యిని, ఒక స్పూను ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే 4 లవంగాలు, 2 యాలకులు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్కని, అలాగే ఒక బిర్యానీ ఆకుని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో హాఫ్ స్పూన్ సాజీరాని, ఒక కప్పు ఆనియన్స్ని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇవి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇవి ఆయిల్లో ఇలా మెత్తబడిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని, ఇందులో మన మెయిన్ ఇంగ్రీడియంట్ sweet corn, దీన్ని ఒక కప్పు వరకు యాడ్ చేసుకుంటున్నాను. వీటిని కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవడం వల్ల pulao టేస్ట్ బాగుంటుంది. అలాగే కావాలంటే ఇందులోకి మీరు గ్రీన్ పీస్నైనా యాడ్ చేసుకోవచ్చు, అది ఆప్షనల్. ఇందులోకి తగినన్ని వాటర్ని, ఇక్కడ నేను 2 గ్లాసెస్ ఆఫ్ రైస్కి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ సాల్ట్ని చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. pulao స్పైసీనెస్ కోసం నేను ఇక్కడ 3 పచ్చిమిరపకాయలని, అలాగే ఒక కప్పు కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని అందులోకి మనం ముందుగా సోక్ చేసి పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ని మొత్తాన్ని వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా ఈజీగా కొంచెం డిఫరెంట్గా చేసి పెట్టండి, వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుంది. అలాగే దీనిపైన మూత పెట్టి విజిల్ని పెట్టుకోవాలి. ఇక్కడ మనకు ఒక విజిల్ వస్తే సరిపోతుంది. అలాగే ఫ్లేమ్ని కూడా లో టు మీడియం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఒక విజిల్ వచ్చేంత వరకు రైస్ని కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ రైస్ని వెంటనే తీయకుండా ఒక 10 మినిట్స్ పాటు అలా రెస్ట్ ఇచ్చిన తర్వాత మనం మూత అనేది ఓపెన్ చేసుకుంటే పర్ఫెక్ట్గా మనకు కుక్ అవుతుంది రైస్ అనేది. అంతే, ఎంతో ఈజీ అయినా టేస్టీ అయినా sweet corn pulao రెడీ అయిపోతుంది. బాగుంది కదా? ఇంకెందుకు ఆలస్యం, మీ ఇంట్లో కూడా ఈ sweet corn pulao చేసుకొని ఆ టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.